హాయ్ మామ, శర్వానంద్ గారి బైకర్ మూవీ నుంచి గ్లింప్స్ అయితే రిలీజ్ చేశారు మామ. లింక్ అయితే డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను, ఒకసారి వెళ్ళి చూసండి. గ్లింప్స్ విషయానికి వస్తే ఈ మూవీ తెలుగు మూవీలో లేదు మామ. ఆ విజువల్స్ చూస్తుంటే ఇంగ్లీష్ మూవీలో అనిపించింది. పెట్టింది తక్కువ బడ్జెట్ అయినా విజువల్స్ మాత్రం చాలా బాగున్నాయి. హీరో శర్వానంద్ మొండివాడు బైకర్ అయితే ఎలా ఉంటుందో అనే కాన్సెప్ట్ మీద రాబోతుంది. మ్యూజిక్ విషయానికి వస్తే మ్యూజిక్ కొంచెం డల్గా అనిపించింది మామ. బట్ ఓవరాల్ అయితే గ్లింప్స్ అయితే చాలా బాగున్నాయి. పెద్ది మూవీకి సంబంధించిన హీరోయిన్ జాన్వీ కపూర్ గారి ఫస్ట్ లుక్ అయితే రిలీజ్ చేశారు మామ. ఈ మూవీలో హీరోయిన్గా జాన్వీ కపూర్ నటిస్తున్నట్టు తెలిసిందే. దీనికి సంబంధించిన పోస్టర్ని రిలీజ్ చేసి ఆ క్యారెక్టర్కి అచ్చియమ్మ అనే నామకరణం చేశారు. ఈ మూవీకి ఇంకో హీరోయిన్ కూడా ఉండబోతుందనే టాక్ మామ. పెద్ది మూవీ షూటింగ్ నైంటీ పర్సెంట్ అయితే కంప్లీట్ చేసుకుంది. అనుకున్న టైంకి మన ముందుకు తీసుకురావడానికి బుచ్చిబాబు గారు గట్టిగానే ప్లాన్ చేస్తున్నారు. చెప్పడం మర్చిపోయామా, పోస్టర్ చాలా బాగుంది. శ్రీకాంత్ గారి కొడుకు పెళ్లి సందడి మూవీ హీరో గుర్తున్నాడు మామ. ఆ హీరోకి సంబంధించిన ఛాంపియన్ మూవీ అఫీషియల్ టీజర్ అయితే రిలీజ్ చేశారు మామ. మూవీ టీజర్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను, వెళ్ళి చూసేయండి. టీజర్ అయితే నచ్చలేదు మామ, ల్యాగ్ ఉన్నట్టు అనిపించింది. విజువల్స్ అయినా బీజిఎం అయినా డిసప్పాయింట్ చేసేసింది. ఫుట్బాల్కి అలాగే పాకిస్తాన్ వాళ్ళతో కూడా ఏదో ఫైట్ సీన్ లింక్ చేసి టీజర్ని అయితే రిలీజ్ చేశారు. బట్ టోటలీ డిసప్పాయింటెడ్ మామ. ఆ విజువల్స్ కూడా అర్థమై అర్థం కానట్టు ఉంది. మీరు టీజర్ చూసి ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి మామ. Thank you for watching.